Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఒక టీడీపీ నేతను అతి దారుణంగా చంపేశారు ఆంధ్రప్రదేశ్లో. ఇది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తం కూడా సంచలనం క్రియేట్ చేసింది. అతను లోకేష్ గారికి ప్రియమైన అనుచరుడు అని కూడా చెప్తున్నారు. మరి ఇష్యూలో అసలు ఏం జరిగింది, ఎవరు చంపారు, ఎందుకు చంపారు, మరి టీడీపీ నుంచి రెస్పాన్స్ ఏ విధంగా ఉంది సార్ దీని పట్ల?
ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో రాజకీయ హత్యలు కూడా బాగా పెరుగుతున్నాయి. మొన్ననే మనం అనంతపురం రాప్తాడు మండలంలో హత్య, వైసీపీ నాయకుల్ని తెలుగుదేశం వాళ్ళు దారుణంగా చంపారు. ఇప్పుడు ఇక్కడ ఒంగోలులో ఒక తెలుగుదేశం నాయకుడిని చంపేశారు. సో కత్తులతో పొడిచి దారుణంగా చంపేశారు. ఇతను లోకేష్కి చాలా ప్రియ ప్రియమైన అనుచరుడు అని చెప్తున్నారు. ఇతని పేరు Muppavarapu Veeraiah Chowdary, యాభై ఏళ్ళు. ఈయన గతంలో నాగులుప్పలపాడు ఎంపీపీగా ఉన్నాడు. వీళ్ళది నాగులుప్పలపాడు మండలంలో అమ్మనబురోలు అనే గ్రామం. సో తను రాజకీయాల్లో బాగా చురుగ్గా ఉంటాడు. ముఖ్యంగా లోకేష్తో బాగా క్లోజ్ అని చెప్తున్నారు. లోకేష్ యువగళం జరిగినప్పుడు కూడా ఈయన క్రియాశీలకంగా అక్కడ పాల్గొన్నాడు. ఒక వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. అదేంటంటే లోకేష్ పైన నిలబడి ఉన్నాడు, ఈయన కింద నిలబడి ఉన్నాడు, ఈయన స్లోగన్స్ ఇస్తున్నారు. ఈయనకు అడ్డుగా ఇంకొకరు ఉంటే లోకేష్ పదే పదే వంగి ఇతనికి అడ్డుగా ఉన్న అతన్ని పక్కకు దోస్తున్నాడు, ఈయన కనబడాలి మీడి కెమెరా కానీ. సో అంత ఆయన్ని అంత కేర్ తీసుకొని ఆయన పట్ల శ్రద్ధ తీసుకుంటున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. సో ఈయన వీళ్ళ భార్య కూడా ప్రజెంట్ చౌ బా చౌటుపాలెం ఎంపీటీసీగా ఉన్నారు. ఇద్దరు కూడా రాజకీయాల్లో ఉన్నారు. ఈయన గతంలో సంతనూతలపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా కూడా ఉన్నాడు. ఇప్పుడు అధికార ప్రతినిధిగా కూడా ఉంటున్నాడు. పైగా ఈయన మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత మాజీ జడ్పీటీసీ అధ్యక్షుడు ఈదర హరిబాబుకు మేనల్లుడు అని చెప్తున్నారు. ఈ న్యూస్ వినగానే హరిబాబు కూడా గుండె నొప్పి వచ్చింది, ఆయన హాస్పిటల్లో చేర్చారని చెప్తున్నారు. సో ఇది ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనేది మనం చూస్తే, నిన్న ఆయన మొన్న హైదరాబాద్కి వచ్చున్నాడు. హైదరాబాద్ నుంచి మంగళవారం ఆయన ఒంగోలుకి వచ్చాడు. వచ్చినాక వాళ్ళ ఆఫీస్ ఉంటుంది. ఈయన రెండు రకాల వ్యాపారాలు ప్రధానంగా చేస్తుంటాడు. ఒకటేమో మద్యం సిండికేట్ మెంబర్. ఈయన మద్యం సిండికేట్లో ఉండే అనేక షాపుల్ని ఏలంలో పాడుకోవడం, దాన్ని వీళ్ళ సిండికేట్లో ఉండే వాళ్ళే తీసుకోవడం, అలాంటివి చేస్తారు మద్యం సిండికేట్ మెంబరు. రెండవది చాలా కాలం నుంచి రియల్ ఎస్టేట్ కూడా ఈయన చేస్తుంటారు. ఈ రెండు యాక్టివిటీల బిజినెస్ యాక్టివిటీలకు సంబంధించి ఈయన ఆఫీసు ఉంది మంగమూరు జంక్షన్లో పద్మా టవర్స్ అనే దాంట్లో ఈయన ఆఫీసు ఉంది. రెవెన్యూ కాలనీ అంటారు దాన్ని. సో ఈ రెవెన్యూ కాలనీలో ఉండే ఈ పద్మా టవర్స్లో ఈయన ఆఫీస్లో ఉన్నాడు.
సెవెన్ థర్టీ ఆ ప్రాంతంలో రాత్రి ఒక మొత్తం ఎనిమిది మంది అని చెప్తున్నారు. సెవెన్ థర్టీ ఫైవ్కి ఎనిమిది మంది, అందులో ముగ్గురు హిందీలో మాట్లాడుతున్నారు, ఐదు మంది తెలుగులో మాట్లాడుతున్నారు. ముగ్గురు కూడా ఎనిమిది మంది కూడా మొత్తం మూడు బైకులు వేసుకుని వచ్చారు. అందరూ కూడా కర్చీపులు కట్టుకున్నారు ముఖానికి ఐడెంటిటీ కనబడకుండా. అందులో ముగ్గురు ఆఫీసులోకి వెళ్ళి ఈయన్ని వెళ్ళగానే ఈయన్ని కత్తులు అవి తీసి కత్తులతో ఈయన్ని దారుణంగా పొడిచారు. మొత్తం బాడీలో నలభై మూడు కత్తిపోట్లు ఉన్నాయని చెప్తున్నారు. పొడిచి చనిపోయినాడని చూసుకున్న తర్వాత వాళ్ళు బయటకు వచ్చారు. అప్పటికి ఆఫీస్ బాయ్ ఒకడే ఉన్నాడు. ఆఫీస్ బాయ్ గట్టి గట్టి కేకలేస్తే పక్కన ఉన్న వాళ్ళు ఒక కుర్రవాడు పక్క ఆఫీసు నుంచి రావడంతో వీళ్ళు కత్తులు చూపించి అతను కూడా బెదిరించి అతన్ని ఆపేసి అక్కడే వీళ్ళు పారిపోయారు. ఎంత వేగంగా వచ్చి అటాక్ చేసి పొడిచి అన్ చేశారో అంతే వేగంగా కూడా పారిపోయారు. సో దీని తర్వాత పోలీసులు పోలీసులకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, పోలీసులు వచ్చారు. దీంట్లో ఇది తెలుగుదేశం నాయకుడు కాబట్టి ఇమ్మీడియట్గా లోకేష్ ఇమ్మీడియట్గా స్పందించాడు, చంద్రబాబు స్పందించాడు, ఢిల్లీ నుంచి అనిత స్పందించింది. అనిత ఎస్పీ దామోదర్కి ఫోన్ చేసి దీన్ని ఇమ్మీడియట్గా సీరియస్గా తీసుకోమని చెప్పింది. దాంతో పోలీసులు రంగంలో దిగారు. స్వయంగా ఎస్పీ దామోదర్ స్పాట్లోకి వచ్చాడు. ఆయన ఆధ్వర్యంలో మొత్తం సిటీని, ఆ టౌన్ని కార్డన్ ఆఫ్ చేశారు. కార్డన్ ఆఫ్ అంటే ప్రతి టౌన్ నుంచి బయటకు వెళ్ళే ప్రతి రోడ్డు, ప్రతి దారిని వాళ్ళు పోలీసులు క్లోజ్ చేసి సెర్చ్ చేసి పంపిస్తున్నారు. అట్లాగే సీసీటీవీలు ఫుటేజ్ కలెక్ట్ చేశారు. సాక్షులతో అక్కడ ఉన్న కొంతమంది చూసిన వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఆ తర్వాత ఫోరెన్సిక్ టీం వచ్చి మొత్తం కలెక్ట్ చేసుకునేది మెటీరియల్ అక్కడ. సో అట్లాగే వీళ్ళు బీహార్ వాళ్ళు అనే డౌట్ అయితే చాలామందికి ఉంది. వాళ్ళ హిందీ అలాగా ఉందని అక్కడ విన్ విన్న వాళ్ళు మాట్లాడుతున్నారు చెప్తున్నారు. అందుకని హోటల్స్ ఎక్కడైనా వీళ్ళు స్టే చేసి ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. సో పోలీసులు ఇప్పటి వరకు చెప్తున్న దాని ప్రకారం ఇది రాజకీయ హత్య కాకపోవచ్చు, మద్యం సిండికేట్లో ఈయన గొడవలు ఉన్నాయి, ఆ గొడవల్లో నుంచి మద్యం సిండికేట్ వాళ్ళే ఈయన చంపుండొచ్చు. ఇది వైసీపీకి టీడీపీకి మధ్య ఉన్న రాజకీయ కక్షల భాగంగా జరగలేదు ఈ హత్య. ఇది ఈయన వ్యాపారానికి సంబంధించిన ప్రత్యర్థులే చంపుంటారు, అది కూడా సుపారీ ఇచ్చి చంపించారు. వీళ్ళు చంపిన వాళ్ళు ప్రొఫెషనల్స్, వాళ్ళు చాలా ప్లాన్డ్గా రెక్కి చేసినట్టుగా అర్థమవుతుంది. అంటే ఈయన్ని ఎక్కడ అటాక్ చేయాలి, ఈయన ఏ టైంకి ఆఫీస్లో ఉంటాడు, అటాక్ చేసిన తర్వాత ఎస్కేప్ రూట్స్ ఏంటి, ఎట్లా మనం వెళ్ళాలి, బైక్ని దొంగిలించారా లేకపోతే వీళ్ళవైనా బైక్లు అవి కూడా తెలియదు. సో ఈ విషయాలు అన్నీ కూడా తెలియాల్సి ఉంది. ముందుగా హంతకులను పట్టుకుంటే దాని తర్వాత వీళ్ళని ఎవరు నియమించారు, ఎవరు పెట్టుకున్నారు, ఎందుకు హత్య చేశారు, ఇవన్నీ కూడా తర్వాత బయటకు వస్తాయని. సో దీని మీద ఇప్పుడు లోకల్గా ఉన్న వైసీపీ నాయకులు కూడా ఖండిస్తున్నారు. గతంలో కూడా తెలుగుదేశానికి సంబంధించి ఈ ఏరియాలోనే తోట చంద్రయ్య కావచ్చు, గిరినాథ్ చౌదరి ఇలాంటి వాళ్ళని కూడా చంపేశారు. అప్పుడు తోట చంద్రయ్య లాంటి హత్యల్లో వైసీపీ హస్తముందని కూడా చెప్తున్నారు. ప్రధానంగా వైసీపీ వాళ్ళు ని తెలుగుదేశం వాళ్ళు చంపడం జరుగుతూ ఉంది, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా చంపడం జరుగుతుంది. అంటే ఈ గత ఐదేళ్లలో తెలుగు వైసీపీ దగ్గర బాధలు పడిన వాళ్ళు రిటాలియేట్ చేస్తున్నారు. కొన్ని చోట్ల వైసీపీ వాళ్ళు పారిపోవడం, లేకపోతే సరెండర్ అయిపోవడం, లేకపోతే ఈ పార్టీలో చేరిపోవడం జరుగుతుంది. అలాగే వాళ్ళు వాళ్ళు రక్షించుకుంటున్నారు. కొన్ని చోట్ల వైసీపీ స్ట్రాంగ్గా ఉన్న చోట్ల వాళ్ళు తిరుగుబాటు చేసి వాళ్ళు రెబల్గా మారి వాళ్ళు వైలెంట్ అయిపోయి తెలుగుదేశం వాళ్ళని చంపుతున్న పరిస్థితి కూడా మనం కర్నూలులో కూడా చూసాం, నంద్యాలలో. సో ఇలాగా ఇప్పుడు ఈయన్ని చంపిన వాళ్ళు ఎవరు ఏంటనేది పట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంటే ఈ పది నెలల్లో లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో బాగా దిగజారుతున్నట్టయితే కనబడుతుంది. అంటే ఒకవైపు హత్యలు జరుగుతున్నాయి, స్త్రీల మీద అత్యాచారాలు చాలా దారుణంగా ఉన్నాయి, పిల్లల మీద, స్త్రీల మీద. సో మరోవైపు రాజకీయ ఆకాంక్షలతో కూడా అక్కడ ఉడికిపోయే అవకాశం కనిపిస్తుంది. సో దీని మీద ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అయితే ఎవరు కూడా వైసీపీ వాళ్ళు చంపారని కానీ ఇంకోటి కానీ ఆరోపణ అయితే చేయట్లేదు. కానీ సీరియస్గా తీసుకోవాలి ఈ హత్యను. ఎందుకంటే ఇతను లోకేష్కి చాలా ఇష్టమైన వ్యక్తి. లోకేష్ దాంట్లో కూడా చెప్పాడు, తను చాలా దగ్గరగా ఉంటారు నాకు, చాలా యాక్టివ్గా ఉంటారు, ఆయనకి ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉంది, అట్లాంటి వాడిని చంపేశారనేది అతను అధికార ప్రతినిధిగా అనేక టీవీ ఛానళ్ళు, అనేక ఫోరమ్స్లో కూడా గట్టిగా మాట్లాడడం అనేది కూడా జరుగుతుంది. అయితే అతను మద్యం సిండికేట్లో భాగంగా కొంతమందిని ఎనిమీస్గా చేసుకున్న మాట కూడా వాస్తవమే అని చెప్తున్నారు. ఎందుకంటే మామూలుగా మనకి ఎక్కువగా ల్యాండ్, లేకపోతే మద్యం లేదా వైవాహికేతర సంబంధాలు, ఈ మూడు అంశాలు ప్రధానంగా హత్యలు జరగడం అనేది మనం చూస్తుంటాం. రాయలసీమలో అంటే అది ఫ్యాక్షన్ అంటారు దాన్ని. ఫ్యాక్షన్ కూడా మళ్ళీ ఈ కారణాలే ప్రధానంగా ఉంటాయి. అక్కడ ఎక్కువగా ఆర్థిక కారణాలు ఉంటాయి, కాంట్రాక్ట్లు కావచ్చు, లేకపోతే ఇట్లా సిండికేట్లో మద్యం కావచ్చు, రియల్ ఎస్టేట్లో గొడవలు కావచ్చు, ఇవి ప్రధానంగా మనకు అక్కడ కనబడుతుంటాయి. అంటే ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది ఈ ఏరియాలో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక కారణాలు లేకుండా ఆర్గనైజ్డ్ క్రైమ్ అనేది ఉండదు. అవి కాకుండా మామూలుగా ఇండివిజువల్స్ హత్యలు అనేవి మనకి ఎక్కువగా ఈ సోకాల్డ్ అక్రమ సంబంధాల వల్ల జరుగుతాయి. బట్ ఆర్గనైజ్డ్ క్రైమ్ ఎప్పుడు కూడా దాని వెనుక ఆర్థిక కారణాలు బలంగా ఉంటాయి.
బిజినెస్ల్లోనో లేకపోతే ఇట్లా సిండికేట్లోనో తమకు అడ్డుగా ఉన్నారు, తమను ఇబ్బంది పెడుతున్నారు అనేది అడ్డు తొలగించుకోవడం వాళ్ళు చేసేది. వాళ్ళు అన్నిటికీ ప్రిపేర్ చేస్తారు. వాళ్ళకి తెలుసు మనం దొరుకుతామని, దొరికితే జైలుకి పోతామని తెలుసు, దానికి ప్రిపేర్ అయ్యి ఉంటారు. సో ఇవన్నీ కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ వాళ్ళు ఏంటంటే అన్నీ కూడా లెక్కలేసుకుంటారు, దేనికి ఎంత ఖర్చు అవుతుంది, దీనివల్ల మనకేం లాభం, ఇవన్నీ కూడా చూసుకుంటారు. అలాగే ఫ్యాక్షన్లు అయితే మనం వీళ్ళని చంపితే వీళ్ళ వాళ్ళు ఎవరున్నారు, మళ్ళీ మనల్ని ఏమైనా చంపే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా లెక్కలేసుకున్న వాళ్ళు దానికి ప్రిపేర్ అయ్యి చేస్తుంటారు. వీళ్ళు కూడా అంత ఆర్గనైజ్డ్గానే చంపినట్టుగా మనకు అర్థమవుతుంది. దీన్ని వీళ్ళు ఎలా బ్రేక్అవుట్ చేసి దీన్ని